హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? అందరూ బాగున్నాం. కానీ రోజు ఈ వంటలు చేయడానికి చాలా బద్ధకంగా ఉందని అంటున్నారా? అయితే చాలా సింపుల్గా, నో తాలింపు నో వేపుళ్ళు, ఈజీగా మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి ప్రాసెస్. ఇప్పుడు ఇదిగోండి, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కట్ చేసి పెట్టాను. ఇదిగో తీసుకున్న వంకాయలు రెండు పెద్దవి ఉన్నాయి కదా, కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను అనమాట. అవి చేదుగాను నల్లగాను అవ్వకుండా ఉంటాయి. ఉప్పు నీటిలో వేయాలి వంకాయ. బంగాళదుంపలు మూడు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అవి కట్ చేశాను. టమాటాలు రెండు కట్ చేశాను మీడియం సైజు. ఉల్లిపాయలు అయితే చిన్నవి రెండు కట్ చేశాను. పచ్చిమిర్చి చీలికలు మూడు, చిన్న కప్పుడేమో పచ్చి బఠానీ, ఒక నిమ్మకాయ సైజ్ అంతా నేను చింతపండు నానబెట్టాను. ఇవి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఎంత వంట రాని వారైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనం కట్ చేసుకున్నవన్నీ కూరగాయలు ఇందులో వేసేద్దాము. ఇది ఉప్పు నీటిలో వేసాను కదా, వాటర్ తీసేసి ఇందులో వేసేస్తున్నాను. అలాగే పచ్చి బఠానీ వేస్తాను, అలాగే పొటాటో వేస్తాను, టమాటో వేస్తాను. ఇవి కట్ చేసి పెట్టుకున్న ఆనియను, కరివేపాకు చిన్నగా కట్ చేశానండి, పడేయకుండా ఉంటారని. పెద్ద పెద్దవి అయితే ఏరి పడేస్తారు కదా, అలా ఏరి పడేయడం వల్ల మనకి ఉపయోగం ఉండదు. తినాలి, తింటేనే మంచిది. ఇదిగోండి, కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే కూరకి సరిపడా సాల్ట్, ఇదిగో ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఎక్కువ ఉన్నాయి కదా నేను తీసుకున్న కూరగాయలు, సరిపడా సాల్ట్ వేసాను. కారం కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. ఇదిగో ఒకటిన్నర స్పూన్ వేసానండి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి సరిపడా కారం. ఒక స్పూను ఫుల్గా వేసి అర స్పూన్ వేసాను. ఇదిగో ఆయిల్ కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇదిగో ఒక స్పూను ఫుల్గా వేసానండి ఆయిల్, ఇంక వెయ్యను. ఓకే, వీటిని మనం ఇప్పుడు ఇలా కలుపుకోవాలన్నమాట. ఈజీ పీజీ అనమాట మన వంట, చాలా ఈజీ. ఎంత వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు కదా ఈ వంకాయ బంగాళదుంప, చాలా ఈజీ. అయితే ఇందులో ఇప్పుడే వాటర్ వేసేసి ముక్కలు ములిగే వరకు వేయాలి, మరీ ఎక్కువ వేయొద్దు, ఇంకొంచెం పడుతుంది. ఇదిగోండి, అంతే చాలు. ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మనం ఉడికించాలి. ముక్కలన్నీ ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులిపేద్దాం. ఇదిగోండి, వాటర్ తిరగబడింది. ఇప్పుడు మనం మంట తగ్గించి మీడియంలో పెట్టాలన్నమాట. కొంచెం కూరగాయలు ఉడికే వరకు, ఉడికిన తర్వాత చింతపండు పులిపేద్దాం. చూద్దామండి బంగాళదుంప ఉడికిందేమో.
ఉడికిపోయిందండి, మెత్తగానే ఉడికింది దుంప. అయితే నేను ఇప్పుడు చింతపండు పులుపు వేసేస్తున్నాను. రసం తీసి పెట్టుకున్నాను. ఒకసారి కలిపి ఇది ఇందులో కొంచెం నేను జీరా ధనియా పౌడర్ వేస్తాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే ఇలా అయినా బాగుంటుంది వంకాయ బంగాళదుంప. ఇదిగో కొంచెం ఒక అర స్పూను జీరా ధనియా పౌడర్ వేసాను. ఒకసారి కలిపి ఈ చింతపండు పులుపు అది ముక్కలకు పెట్టాలి కదండి, ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టేసి మీడియంలోను లేదా సిమ్లోను ఉడకనిద్దాం. చూద్దామండి. మీకు పులుసు ఎక్కువ కావాలంటే చింతపండు వేసాక సిమ్లో పెట్టుకోండి. పులుసు ఎక్కువ అక్కర్లేదంటే మీడియంలో ఇలా ఎగరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రేవీ చాలండి ఇలాగా కలుపుకోవడానికి. ఇది రైస్లోకి రోటీలోకి కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నాను ఫైనల్గా. అంతే అండి, అయిపోయింది. డిష్ అవుట్ చేయడమే. ఇదిగోండి ఫైనల్గా మన వంకాయ బంగాళదుంప పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా, ఈజీ పీజీ అనమాట, ఎంతో శ్రమ పడక్కర్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి టేస్టీగా ఈజీగా మన కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను భోజనం పెట్టుకుని తినేస్తాను. మీకు thank you for watching.